హర మహాదేవ్ చమాకాళి చమాతాది. ఈ dussehra నవరాత్రులని తొమ్మిదో రోజు మాతా సిద్ధిదాత్రిని మనం పూజిస్తూ ఉంటాం. అమ్మవారి సిద్ధిధాత్రి సకల కార్యాలను ఆమె సిద్ధింపజేస్తుంది, కార్యసఫలతను ప్రసాదిస్తూ ఉంటుంది. అయితే ఈ రోజు మీరు చేయాల్సిన ఉపాయం ఏంటి అంటే, మీరు చేపట్టిన కార్యాలు నెరవేరాలి అనుకున్నా కానీ దాంట్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయాన్ని కావాలనుకున్నట్లయితే ఈ ఉపాయం తప్పకుండా చేయండి. ఉపాయం ఏంటి అంటే 11 జాజికాయల్ని మీ యొక్క చేతుల్లో తీసుకొని మీ యొక్క ఓం సిద్ధిధాత్రి దేవి నమః అనే మంత్రాన్ని మ్యాక్సిమం 5 మార్లు పఠించి ఆ తర్వాత ఆ ఒక్క జాజికాయని సింధూరాన్ని రాసి ఆ 11 జాజికాయని మీ తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ నుండి కుడికి 21 సార్లు తిప్పుకొని మరుసటి రోజు ఆ జాజికాయని మీ దగ్గరలో ఉన్న ఏదైనా చెరువు అవ్వచ్చు, లేకపోతే సముద్రం అవ్వచ్చు, వాటిని విడిచిపెట్టేయండి. అండ్ ఆ రోజు ఉదయం 9వ రోజు ఉదయం ఏం చేస్తారు అంటే 5 రకాల పూలు, 5 రకాల పళ్ళు, అలాగే 5 రకాల స్వీట్స్, అలాగే చీర లేకపోతే ఒక బ్లౌజ్ పీస్ అవ్వచ్చు, అలాగే ఎరుపు రంగు గాజులు, వీటన్నిటిని మీరు ఎవరికైనా దానం చేయండి. ఇలా చేసినట్లయితే తప్పకుండా మీ కార్యాలు ఏమైనా ఆటంకాలు ఉన్నా కానీ, మీరు చెప్పిన వాళ్ళు సక్రమంగా జరగకపోయినా కానీ అవన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అమ్మవారు మీ యొక్క కార్యాన్ని తప్పకుండా విజయాన్ని చేకూరుస్తారు. హర హర మహాదేవ్.